హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లత రంగనాథ్. ఇవాళ మంచి ప్రసాదం అండి, వినాయక ప్రసాదము. రెండో రోజులో భాగంగా నేను ఈ ప్రసాదం అయితే చేసి పెట్టాను. సింపుల్ అండి, ఈజీగా చేసేయచ్చు, పెద్ద టైం కూడా పట్టదు. ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ముందైతే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి కరగబెట్టేసుకున్నాను. అందులో ఒక కప్పు మనకు డ్రై ఫ్రూట్స్ ఏవి దొరికితే అవి, నేనైతే బాదం జీడిపప్పు తీసుకున్నాను. ఫ్రై చేసేసుకోవాలి దూరగా. ఫ్రై చేసేసుకుని తీసేసుకోవాలి. అదే ప్యాన్లో అదే నెయ్యిలో ఒక కప్పు శనగపిండి బేసన్ వేసి ఫ్రై చేసేసుకోవాలి మనం. అంటే అందులో మనకు ఇంకా అవసరం అనిపిస్తే ఒక స్పూన్ రెండు స్పూన్ వరకు నెయ్యి వేసి దాన్ని ఫ్రై చేసేసుకోవాలండి దూరగా. ఇంకొక స్పూన్ రెండు స్పూన్ వేసుకున్నాను నేను. వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి, చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఒక మళ్ళీ ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకున్నాను. మనకు అది నూనెలో ఫ్రై కావాలన్నమాట, నూనె కాదు నెయ్యిలో. మీ ఏ బ్రాండ్ నచ్చితే ఆ బ్రాండ్ వేసుకోండి. నేనైతే జీఆర్బీ నెయ్యి వేసాను. ఇంట్లో నెయ్యి కాచి పెట్టుకుంటే అది వేసుకోండి, మీ ఇష్టం. కొంచెం ఎలాకులు అయితే రెండు దంచి పెట్టుకున్నది వేసాను పౌడరు. నేనే మీరు చాలా వరకు చూసింటారు, చేసుకుని నేను ఏ విధంగా చేసానో చూసి కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నేను ఆ ఫ్రై అయిన పౌడర్లోనే, అంటే ఆ పిండిలోనే ఒక కప్పు, చిన్న కప్పు, అంటే పెద్ద కప్పు తీసుకున్నాను కదా మెజర్మెంట్ కప్పు, దానికన్నా హాఫ్ అనుకోండి, దాంట్లో హాఫ్ అనుకోండి, హాఫ్ కప్పు చక్కెర వేసి కలిపేసానండి. మంచిగా మనం దాన్ని చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి పిండిని. ఆటోమేటిక్గా చక్కెర అనేది మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయిందండి. మళ్ళీ ఇంకా కొద్దిగా నెయ్యి పడుతుంది అనిపించింది నాకు, అందుకే మళ్ళీ నెయ్యి వేసాను. మీరు ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ పోస్ట్ చేయండి. కొత్త వాళ్ళంటే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ కొట్టడం ద్వారా మా వీడియోస్ అనేవి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులోనే వేసేసి కొంచెం ఒక ఒక వన్ టూ మినిట్స్ కలిపేసుకొని చక్కగా అది కలిసిపోయేటట్లు కలప, అంటే డ్రై ఫ్రూట్స్ కలవవు కానీ ఇట్లా అతుకునేటట్లు కొద్దిసేపు అయితే ఫ్రై చేశాను. చేసేసి చల్లార్చి కొంచెం వేడి ఉండగానే చేయికి నెయ్యి రాసుకొని చక్కగా ఉంటలు చేస్తే బేసన్ లడ్డు రెడీ. లడ్డూలు అయితే నేను కట్టేస్తున్నానండి, కొంచెం చేయికి నెయ్యి రాసుకొని. మంచిగా వచ్చింది, చాలా మంచి టేస్ట్. ఒక ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను ఒక కప్పే చేసాను, ఎక్కువ చేయలేదు కాబట్టి ఒక పది పన్నెండు వరకు లడ్లు వచ్చాయి. పది వచ్చిన టైము చేసేసాను, ఈజీగా అయిపోయింది, అందరికి నచ్చాయి కూడా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.
మనం రకరకాల నైవేద్యాలు పెడుతుంటాం కదా స్వామివారికి, దాంట్లో ఇది ఒకటి అనమాట. నేను త్రీ డేసే వినాయకుని పెట్టుకుంటాను. థర్డ్ డే నిమజ్జనం చేసేస్తాను ఇంట్లోనే. అది కూడా వీడియో తీశాను. ఇవాళ నిమజ్జనం అయిపోయింది. ఇది నిన్నటి వీడియో. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. నిమజ్జనం వీడియో ఉంది, ఇంకోటి ఇంకో ప్రసాదం చేసిన వీడియో ఉంది. అవన్నీ వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి, బేసన్ లడ్డూలు. కొంచెం తీసుకుని మీకు కావాలంటే మీకు సంఖ్య మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే చేశాను, ఒక పది పన్నెండు వరకు వచ్చేటట్లు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, తొందరగా అయిపోతుంది కూడా. అది సింపుల్గా ఈజీ అయిపోయే ప్రసాదాలు, వినా వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలు చేసి నైవేద్యం పెట్టేశాను మార్నింగ్ అంటే ఇది చాలా చక్కగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంకా రెడీ అయిపోయింది మన ప్రసాదం అయితే వినాయకుడికి పెట్టేద్దాం. స్వామివారికి అయితే నేను పెట్టేశాను నైవేద్యం. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.